హలో కావలి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to my channel Sandhya Honey YouTube channel. ఎలా ఉన్నారు అందరూ? మా పాపకి పావడా బ్లౌజ్ కుడతానన్నానుగా, ఇది స్టిచ్చింగ్ వీడియో లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా. ముందుగా బాడీ లైనింగ్ పీస్ బాడీ కుట్టేసుకోవాలి. తర్వాత మెయిన్ పీస్ 1 ఇంచ్ 1 ఇంచ్ ఉండేటట్టు ఫ్రిల్స్ పెట్టుకోండి. ఫ్రిల్కి ఫ్రిల్కి 1 ఇంచ్ గ్యాప్ ఉండేటట్టు పెట్టుకోండి. అదే నడుము లూజ్ ఎంత ఉంటుందో అంత చూసుకొని పెట్టుకోవాలి. మా పాపకి 18 పెట్టాను, అది కూడా లూజ్ అవుతుంది, ఖర్చులతో కూడా 18 పెట్టాను. ఇలా చూపించినట్టుగా ఫ్రిల్స్ పెట్టుకోవాలి. తర్వాత లైనింగ్ అటాచ్ చేసేసుకోవాలి. లైనింగ్ అటాచ్ చేసుకొని బాడీ కూడా అటాచ్ చేసేసుకున్న తర్వాత రెండింటికి మధ్యలో అదే గుచ్చుకుంటుందని ఇలా లైనింగ్ అటాచ్ చేశాను, ఓవర్లాక్ పని లేకుండా. ఇది చిన్న టిప్ అండి, ఓవర్లాక్ లేకుండా లైనింగ్ వేసేసుకోండి, చాలా బాగుంటుంది ఫినిషింగ్. ఇప్పుడుండే పిల్లలు అలానే ఉన్నారు, గుచ్చుకునేవి అసలు ఒంటి మీద పెట్టుకోవట్లేదు. చూసారా, ఇలా వేసేసుకోవాలి. తర్వాత సైడ్ జాయింట్ వేసేసుకోండి. సైడ్ జాయింట్ వచ్చి ముందు మెయిన్ పీస్కి మెయిన్ పీస్ వరకు కుట్టుకోండి. మెయిన్ పీసు అదే ఖర్చులు కనపడకుండా పీస్ రేగకుండా మడత వేసుకొని కుట్టుకోండి, అదే ఓవర్లాక్ పని లేకుండా. ఇదో ఇలా వీడియోలో చూపించినట్టుగా వేసుకోండి, ఖర్చులు బయటకు కనిపించవు. నేనైతే ఇలానే వేసుకుంటాను. అలా చూస్తూ ఒక లైక్. తర్వాత లైనింగ్ పీస్ కూడా అంటే వేరువేరుగా కుట్టుకోవాలి, అలా అయితే బాగుంటుంది. నేనైతే ఇలా కుట్టుకుంటాను, మీరు ఎలా కుట్టుకుంటారో అలా కుట్టుకోండి. చూసారా, ఇలా వేసుకోండి. తర్వాత కింద లైనింగ్కి మడత వేసుకొని కుట్టేసుకోవాలి. తర్వాత బ్లౌజు లాంగ్ బ్లౌజ్ అన్నాను కదా, లాంగ్ బ్లౌజ్ కింద ఫ్రిల్స్ వచ్చేటట్టు ముందు లైనింగ్ పీసు మెయిన్ పీస్ మీద పెట్టుకొని కుట్టుకుంటున్నాను.
తర్వాత లైనింగ్ ఉల్టా వేసుకొని ఆ లైనింగ్ మీద స్టిచ్ వేసుకోవాలి. మెయిన్ పీస్ మీద కాదండి, మెయిన్ లైనింగ్ మీద వేసుకోవాలి. స్టిచ్ వేసుకున్నాక ఫ్రిల్స్ నడుము లూజ్ ఎంత ఉంటుందో అంత ఫ్రిల్స్ పెట్టేసుకోవాలి. తర్వాత నెక్ కోసం పైపింగ్ కట్ చేసుకుంటున్నాను. పైపింగ్ క్లాత్ కట్ చేసుకోవాలి. క్రాస్గా కట్ చేసుకోండి, పైపింగ్ బాగా తిరుగుతుంది. వన్ సైడ్ పాదం వేసుకొని వన్ సైడ్ పాదం వేస్తే నీట్గా వస్తుంది ఫినిషింగ్. ఐరన్ చేసేసుకోండి, నీట్గా వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి బాహుబలి హ్యాండ్స్ పెడుతున్నాను. కింద పట్టీ మీద పైపింగ్ కుట్టుకున్నాం కదా, ఆ పైపింగ్ పెట్టుకుని కుట్టుకోవాలి. నేను మెయిన్ పీస్ మీద కుట్టుకున్నాను, లైనింగ్ పీస్ మీద కుట్టుకోవాలి. ఆ లైనింగ్ పీస్ మీద కుట్టుకొని తర్వాత మెయిన్ పీస్ వేసి స్టిచ్ చేసుకోవాలి. 2 హ్యాండ్స్ కదా, 2 హ్యాండ్స్కి వేసుకుంటున్నాను. చూసారా, ఇలా వేసుకున్న తర్వాత లైనింగ్ వేసుకోవాలి.
వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదో చూసారా, లైనింగ్ పీస్ పెట్టుకొని దాని మీద ఉల్టా వేసుకొని స్టిచ్ వేసేసుకోండి. తర్వాత లైనింగ్ మీద కుట్టు వేసుకోవాలి. చూసారా, ఇన్విజిబుల్ పైపింగ్ అంటే ఇదేనండి. అంటే ఖర్చు బయటికి కనపడకుండా ఉండేదాన్ని ఇన్విజిబుల్ పైపింగ్ అంటారు. తర్వాత పైన బుట్ట కోసం తీసుకున్న క్లాత్ని పెట్టుకొని స్టిచ్ ఫ్రిల్స్ పెట్టుకోవాలి. కాలించు కాలించు అయినా మన ఇష్టం, ఎంత ఇష్టపడితే అంత పెట్టుకోవచ్చు. చూసారా, ఇంతేనండి. తర్వాత లైనింగ్ పీసు ఖర్చులు కనపడకుండా అది గుచ్చుకోకుండా ఇలా స్టిచ్ వేసేసుకోండి. ఇంతేనండి బాహుబలి హ్యాండ్స్. పైన ఫ్రిల్స్ వచ్చి మనం పైన బాడీ పార్ట్ తయారు చేసుకున్నాక పెట్టుకోవచ్చు. ఇప్పుడు బాడీ పార్ట్ ఎలా తయారు చేయాలో చూడండి. ముందు ఫ్రంట్ పార్ట్కి నెక్ పైపింగ్ వేసుకోవాలి. తర్వాత మెయిన్ పీస్ మీద పెట్టుకొని ముందు పైపింగ్ వేసుకున్నాం కదా లైనింగ్ పీస్, దాని మీద పెట్టుకొని అటాచ్ చేసుకోవాలి. ఇలా అటాచ్ చేసుకుంటే ఖర్చులు బయటకు కనపడకుండా ఉంటాయి. చాలా నీట్గా ఉంటుంది. ఇలా వేస్ట్ అంతా కట్ చేసేసుకోవాలి. పావించి ఉండించుకొని కట్ చేసుకోండి. కట్స్ పెట్టుకుంటే రౌండ్ తిరుగుతుంది బాగా. ఇది మళ్ళీ లైనింగ్ ఉల్టా వేసుకొని దాని మీద స్టిచ్ వేసేసుకోండి. తర్వాత మెయిన్ పీస్ మీద ఒక స్టిచ్ వేసేసుకొని పాదం వాసి స్టిచ్ వేసేసుకొని తర్వాత అంతా అటాచ్ చేసేసుకొని వేస్ట్ మొత్తం కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసేసుకున్నాక డాట్స్ వేసుకోవాలి. ఫ్రంట్ బ్యాక్ డాట్స్ వేసేసుకోండి. వేసుకున్నాక షోల్డర్స్ జాయింట్ చేసేసుకోవాలి. షోల్డర్ జాయిన్ చేసేసుకోవాలి. జాయిన్ చేసుకున్నాక ఇప్పుడు హ్యాండ్స్ అటాచ్ చేసుకోవాలి. బుట్ట ముందు బుట్ట పెట్టలేదు కదా పైన, ఇప్పుడు పెట్టుకున్నాను. బాగా కుదురుతుంది ఇలా పెట్టుకుంటే. చూసారా, ఇలా పెట్టుకోండి, బాగా వస్తుంది బాహుబలి హ్యాండ్స్కి.
ఇది తయారైపోయింది కదా. బాగుంటే ఒక లైక్ చేయండి.
చెప్పు మేడం, ఎప్పుడో ఒకసారి ఫారెన్కి వస్తాం, కొంచెం అలా తిరిగి ఎంజాయ్ చేయడానికి.
హ్యాండ్స్ కుట్టుకున్నాక ఖర్చులు కనపడకుండా ఇలా లైనింగ్ వేసుకుంటే,
అదే హోటల్కి వెళ్ళి ఎంజాయ్ చేయాలా?
ఓకే ఓకే, ఎక్కడికి వెళ్దాం?
అంటే గుచ్చుకునే క్లాత్ అయితే గుచ్చుకోదు.
మీరు హోటల్కి వెళ్ళండి, మీకెందుకు శ్రమ, నేను వెళ్ళి తిరిగి చూసొస్తాను.
ఓవర్లాక్ పని లేకుండా నేను ఇలా వేసుకుంటాను, పీసులు బయటికి రాకుండా పిగిలిపోకుండా ఉంటాయి.
You are my responsibility. రేపు మీకు ఏదైనా అయితే నేనేగా బాధ్యత. మీతో నేను వస్తాను. ఓకే మిస్టర్ గుప్తా, ఎక్కడికి వెళ్తున్నారు?
టిప్ నచ్చితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.
భాను ఏదైనా క్లబ్కి వెళ్దాం అన్నారు.
ఏ క్లబ్?
అబే అదేం లేదమ్మా, ఏదో వయసులో ఉన్న కుర్రాళ్ళు కదా, సరదాగా గడుపుతారని.
నేను వయసులో ఉన్నానని రండి, నేను కూడా మీతో జాలీగా గడుపుతాను.
ఇలా వన్ స్టిచ్ వేసుకున్న తర్వాత లైనింగ్ ఇలా ఉల్టా వేసుకొని మళ్ళీ దానిపైన స్టిచ్ వేసుకోవాలి.
అమ్మో, మీకు
ఇది గుచ్చుకుంటుందని ఇలా స్టిచ్ వేసుకుంటే బాగుంటుంది. తర్వాత సైడ్ జాయింట్ చేసేసుకోవాలి. చూసారా, ఇలాగా జాయింట్ చేసేసుకోవాలి. 3 స్టిచెస్ వేసుకోవాలి, పాదం పాదం గ్యాప్ ఉండించుకొని. తర్వాత సైడ్ మొత్తం అదే వేస్ట్ ఉంటుంది కదా, దాన్ని కట్ చేసుకొని నీట్గా ఉంటుంది ఫినిషింగ్.
వాడి మీద మీకు ఏదైనా అభిప్రాయం ఉంటే నాతో చెప్పండి, నేనే మీ ఇంటికి వచ్చి.
తర్వాత మనం ముందు కుట్టుకున్నాం కదా ఫ్రిల్స్ది, అది ముందు పైపింగ్ వేసుకొని తర్వాత ఇది అటాచ్ చేసేసుకోవాలి.
మీకు అసలు బుద్ధుందా? బుద్ధి మొహం తెలియని నువ్వు అమ్మాయితో
చూసారా ఎలా ఉందో? నచ్చితే ఒక లైక్ చేయండి.
ఈ అబ్బాయి నన్ను అందరి ముందు కౌగిలించుకుని
మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. నచ్చకపోతే మనం ఏం చేయలేము, నచ్చకపోయినా సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం అటాచ్ చేసేసుకున్న తర్వాత లాస్ట్లో ఇలా కాజా పట్టి ఉక్సులు పట్టి కుట్టేసుకోండి. అంతేనండి, మొత్తం తయారైపోయింది. ఇలా కుట్టేసుకోవాలి. లెఫ్ట్ సైడ్ వచ్చి కాజా పట్టి, రైట్ సైడ్లో హుక్ పట్టి పెట్టుకుంటాను నేను. ఇది హుక్ పట్టి అండి.
చూసారా, ఇలా కుట్టేసుకోవాలి. తర్వాత ఇదిగో ఇలా రెడీ అయిందండి.
అనుకున్న గంగ ఎలా పూజ చెప్పనున్నాడు?
నచ్చితే ఒక లైక్ చేయండి అండ్ షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి మరిన్ని వీడియోస్ కోసం.
మా అన్నయ్య మీ జీ తెలుగులో. దీనిని చేతికి వేసుకో, ఎవరిని ముట్టుకుంటే.
ఉంటాను, టాటా.